నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ఎన్టీఆర్ జిల్లా కంభంపాడులో తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసు ఆందోళన చేస్తున్నారు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అక్రమ నిర్మాణాలు చేస్తున్నారు. కొన్ని భూములు కబ్జాలు చేసేసి తమ పేరున రాసేసుకుని అక్కడ అక్రమంగా అధికారం తమ పార్టీదని చెప్పి, తాము అధికారంలో ఉన్నామని చెప్పి చాలా చోట్ల అక్రమంగా భవనాల నిర్మాణాలు చేసేస్తున్నారు. సో తిరువూరు నియోజకవర్గంలో ఎన్టీఆర్ జిల్లా కంభంపాడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీపీ భర్త చెన్నారావు అక్రమ నిర్మాణ భవనం కూల్చేయాలంటూ పెద్ద ఎత్తున ఆందోళన చేశారు అక్కడ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్. ఆ విజువల్స్ ఒకసారి మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. సో పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఇక్కడ ఒక జేసీబీని తీసుకొచ్చారు. ఒక జేసీబీని తీసుకొచ్చి దాన్ని వెంటనే కూల్చాల్సిందే, ఆ భవనం అనేది పూర్తిగా అక్రమం, దానికి అసలు ఎలాంటి అనుమతులు లేవు, ఎలాంటి పర్మిషన్ లేవు, ఆ భూమి కూడా ప్రభుత్వ భూమి, తమ అధికారంలో కాదు అని చెప్పేసి దాన్ని కబ్జా చేసుకుని ఆక్రమించేసుకుని ఈ విధంగా అక్రమ నిర్మాణాలు చేపట్టారు. దాన్ని వెంటనే కూల్చివేయాల్సిందే. గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక ఆందోళనలు చేశాము, కానీ మా గూడ ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు మా ప్రభుత్వంలో కూడా ఈ అక్రమ నిర్మాణాలు కొనసాగించాల్సిందేనా? ఇక్కడ న్యాయం జరగాల్సిన అవసరం కనిపిస్తుంది. ప్రభుత్వ సొమ్మును కాజేస్తున్నారు, ప్రభుత్వ భూముల్ని కాజేస్తున్నారు, పూర్తిగా నిధులు పక్కదారి పట్టించేసి అక్రమ నిర్మాణాలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వారి అధినేతే జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్లు కట్టుకున్న పరిస్థితి మనం చూసాం కదా. ప్రభుత్వ ఖజానాను పూర్తిగా డైవర్ట్ చేసేసి ప్రభుత్వ సొమ్మును తమ విలాసాలకు వాడుకున్న పరిస్థితి మనం రిషికొండ ప్యాలెస్ చూసాం. సో అట్లాగే ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అక్రమ నిర్మాణాలు చేశారు, ప్రభుత్వ సొమ్మును లూటీ చేశారని చెప్పి ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సో తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ ఏ రకంగా ఆందోళన చేసిన దృశ్యాలు ఇక్కడ మనం చూస్తున్నాం క్లియర్గా. ఒక జేసీబీని తీసుకొచ్చారు, వెంటనే దీన్ని కూల్చాల్సిందంటూ డిమాండ్ చేశారు ఆయన. ఇక్కడికి చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా భారీగా చేరుకున్నారండి. వాళ్ళందరూ భారీగా చేరుకున్నారు. ఇటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా తోసుకున్న పరిస్థితి. మా నాయకుడి భవనం మీరెట్లా కూలుస్తారు, ఇది అన్ని అనుమతులు తీసుకుని ఇక్కడ నిర్మాణం జరుగుతుందని చెప్పి వాళ్ళు ఎదురు తిరిగిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటు నుంచి కూడా వందల సంఖ్యలో టీడీపీ కార్యకర్తలు అక్కడ చేరుకున్నారు, ఆందోళన చేస్తున్నారు. దీంతో కొంత ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ చూస్తున్నాం మనం కొలికపూడి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారు ఏ విధంగా వాహనం మీద బైఠాయించి ఆందోళన చేస్తున్నారు. ఈ భవన నిర్మాణం అనేది పూర్తిగా అక్రమం, దీన్ని కూల్చాల్సిందంటూ పట్టుబట్టి అక్కడ శాంతియుతంగా నిరసన ప్రదర్శన చేశారు. చూడండి విజువల్స్లో.
సో ఇది ఒక టెన్షన్ వాతావరణం కనిపిస్తుంది తిరువూరు నియోజకవర్గంలో. ఎన్టీఆర్ జిల్లా కంబంపాడు దగ్గర అక్రమ భవన నిర్మాణం ఏదైతే వైసీపీ నాయకుడు చేశాడో చెన్నారో ఆ ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఆందోళన చేశారు. ఆ రోడ్డు మొత్తం కూడా ఒక బంధించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తల విషయం తెలుసుకుని వచ్చారో ఉద్రిక్తత మరింత పెరిగింది. ఎక్కడ ఈ రెండు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు కొట్టుకుంటారని చెప్పి పోలీసులు కూడా బలగాల్ని మోహరించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. తిరువూరు నియోజకవర్గంలో ప్రస్తుతం ఒక టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. సో పూర్తి స్థాయిలో అక్కడ మనం చూస్తున్నాం మొత్తం ఒక టెన్షన్ వాతావరణం అయితే ఆ నియోజకవర్గంలో కనిపిస్తుంది. సో పెద్ద ఎత్తున పోలీసు బలగాల్ని మోహరించారు. అనేక ఆందోళనలు అక్కడ జరుగుతున్నాయి. ఇక్కడ మనం చూస్తున్నాము. సో అక్రమ భవన నిర్మాణం కూల్చేయాలంటూ కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. జేసీబీని తీసుకొచ్చి ఆ అక్రమ భవన నిర్మాణాన్ని కొంతవరకు కూల్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అక్కడ స్థానికులు కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేశారండి. స్థానికులు కూడా అక్కడ ఇది కబ్జా చేసి ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమ నిర్మాణం చేశారు, దాన్ని వెంటనే కూల్చాల్సిందే అంటూ స్థానికులు కూడా ఎమ్మెల్యే గారికి తోడయ్యారు, టీడీపీ నాయకులకు తోడయ్యారు. కూల్చాల్సిందని చెప్పి పట్టుబట్టారు. వాళ్ళే జేసీబీని కూడా తెప్పించారు. చూస్తున్నాం క్లియర్గా కొంతవరకు కూల్చే ప్రయత్నం జరుగుతుంది. సో ఇదే సమయంలో పెద్ద ఎత్తున సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కూడా వచ్చారు. వారు కూడా ఆందోళన చేశారు. ఇక ఈ ఆందోళన ఉద్రిక్తత మరింత పెరిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు ఏ విధంగా తోసుకుంటున్నారు, ఏ విధంగా కొట్టుకుంటున్నారు, బాహాబాహికి దిగారు రెండు పార్టీల కార్యకర్తలు. ఒక ఉద్రిక్త వాతావరణం, ఒక టెన్షన్ వాతావరణం ఇక్కడ కనిపించింది. సో పోలీసులు చెప్పినా ఎక్కడ వినిపించుకోవట్లేదండి. సో తిరువూరు నియోజకవర్గంలో ఒక హాట్ టాపిక్ కనిపిస్తుంది. తిరువూరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఒక ఆందోళన కార్యక్రమం జరిగిందని చెప్పాలి. స్పాట్లోకి నేరుగా ఎమ్మెల్యే గారే అక్కడికి చేరుకుని శాంతియుతంగా నిరసన తెలియజేశారు. ఈ భవనం పూర్తిగా అక్రమం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి నియోజకవర్గంలో ఇలాంటి దందాలకే పాల్పడ్డారు, ఇలాంటి అక్రమ నిర్మాణాలే చేశారు, ప్రభుత్వ సొమ్మును కాజేశారు, ఈ విధంగా వాళ్ళ సొంతానికి బిల్డింగులు కట్టుకుంటున్నారని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. సో దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో చేరుకుని ఎమ్మెల్యేకి ఎదురు తిరిగారు. ఇటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా దాన్ని ప్రతిఘటించడంతో ఒక ఉద్రిక్త వాతావరణం అక్కడ కొనసాగింది. నేరుగా ఎమ్మెల్యేనే నిరసన తెలపడంతో, ఆందోళన చేయడంతో, రోడ్డు మీద బైఠాయించడంతో అక్కడ సాధారణ ప్రజానీకం అటువైపుగా వెళ్లే వాళ్ళందరూ కూడా పెద్ద సంఖ్యలో అక్కడ గుమిగూడటంతో ఒక టెన్షన్ వాతావరణం అయితే అక్కడ కనిపించింది. సో పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ బిల్డింగ్కి సంబంధించి అనుమతులు సక్రమంగా ఉన్నాయా లేవా ఈ విషయాలు కూడా చూసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆందోళన దృశ్యాలు మనం చూస్తున్నాం. సో ఆ బిల్డింగ్ సరైన అనుమతులు ఉన్నాయా లేవా, ఎట్లా కట్టారు, ఎప్పుడు ప్రారంభం చేశారు కన్స్ట్రక్షన్ అనేది, సో దీనికి అన్ని అనుమతులు ఉన్నాయా, పర్మిషన్లు ఉన్నాయా, అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి పర్మిషన్ తీసుకునే వీళ్ళు బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేశారా, ఇవన్నీ కూడా ప్రస్తుతం ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. నిజంగా అక్కడ స్థానిక ప్రజానికం కూడా చెప్తా ఉన్నారు. సో పెద్ద ఎత్తున ఇలాంటి అక్రమాలు చాలా జరిగాయి. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా యథేచ్ఛగా ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసుకోవటం, తమ ఇష్టానికి నిధులు వాడుకోవటం, తమ ఇష్టానికి బిల్డింగులు కట్టేసుకోవటం, అక్రమాలు చేయటం అనేది పరిపాటిగా మారిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రజల నుంచి వచ్చిందండి ఈ ఆందోళన అనేది. సో ఎమ్మెల్యే గారు ఇవాళ ధర్నా చేశారు, ఆందోళన చేశారు, ఇది కరెక్ట్ కాదని చెప్పి. కానీ అంతకు ముందే సాధారణ ప్రజానికం కూడా ఎన్నో కంప్లైంట్లు ఇచ్చారు, మా భూముల్ని లాక్కున్నారు. ఇప్పుడు జగనన్న కాలనీలు నిర్మించిన పరిస్థితి ఉంది కదా గతంలో, ఆ కాలనీలకి స్థలాలు ఇచ్చిన రైతుల దగ్గర కూడా అప్పుడు మంత్రులుగా ఉన్న వాళ్ళు డబ్బులు దండుకున్నారంట, కమిషన్లు దండుకున్నారంట. సో విడదల రజనీ గారి విషయం కూడా ప్రస్తావనకు వచ్చింది కదా. సో ఇలాంటి అక్రమాలు ఎన్నో జరిగాయి రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ప్రభుత్వంలో ఉండగా, అవన్నీ కూడా ఒక్కొక్కటి వెలుగులు వస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ అక్రమం చేసినా సరే అవన్నీ ఇప్పుడు బయటకు వస్తున్న నేపథ్యంలో కొత్త కొత్త కేసులు కూడా నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. సో ఎన్టీఆర్ జిల్లా ఖమ్మంపాడు దగ్గర ఒక టెన్షన్ వాతావరణం కనిపిస్తుంది. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ గారు అక్కడికి వెళ్ళి, అక్కడ స్పాట్లోకి వెళ్ళి ఆందోళన చేయటం, ఒక జేసీబీ సాయంతో అక్కడ స్థానికులే జేసీబీని తీసుకొచ్చారు. దాన్ని కూల్చేయాల్సిందంటూ పట్టుబట్టడంతో ఇక చేసేది లేక కొంతమంది కూల్చే ప్రయత్నం కూడా చేశారు. సో వెంటనే పోలీసులు అక్కడికి చేరుకున్నారు. కొంత సర్ది చెప్పే ప్రయత్నం చేసినప్పుడు కూడా రెండు పార్టీల కార్యకర్తలు శ్రేణులు కొట్టుకునే పరిస్థితి వచ్చింది. దీంతో ఒక సందర్భంలో లాఠీ చార్జ్ కూడా చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక ఇదే పరిస్థితి చాలా నియోజకవర్గాల్లో కనిపిస్తుంది. అన్ని అక్రమాలు వెలికి తీస్తామని కూటమికి సంబంధించినటువంటి నాయకులు, ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు చెప్తూ ఉన్నారు. సో అది ఇవాళ ఎమ్మెల్యే గారు ఈ విధంగా ఆందోళన చేస్తే ఈ విషయం తెలిసింది. సో గతంలో కూడా చాలా సందర్భాల్లో ఫిర్యాదులు వచ్చినా కానీ సో ఎవరు పట్టించుకోలేదు అధికారులు కూడా, ఎందుకంటే అప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి అందుకే పట్టించుకోలేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఉన్నటువంటి అన్ని ఫైళ్లు చెక్ చేస్తున్నారు. గతంలో సాగించినటువంటి అరాచకాలన్నిటికి సంబంధించి సమాచారం ఒక్కొక్కటి సేకరిస్తున్నారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కేంద్ర కార్యాలయమే ఎలాంటి పర్మిషన్ లేకుండా ప్రభుత్వ భూమిని కబ్జా చేశారండి. అధినాయకుడే ఆ విధంగా కబ్జాలు చేసి ప్యాలెస్లు కట్టుకున్న పరిస్థితి ఉంది. మరి కిందన్న నాయకులు వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా వాళ్ళ లెవెల్లో వాళ్ళు కబ్జాలు చేయాలి కదా. సో అందుకే ఇలాంటి పరిస్థితి దుకాణాలు ప్రతి గ్రామాల్లో మండలాల్లో కూడా వీళ్ళు తెరిచిన పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో ఇవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు, అందరి ఆట కట్టిస్తామని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, దుర్మార్గుల్ని ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టేది లేదు, ఎవరైనా సరే పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే గత ప్రభుత్వంలో సాగించినటువంటి అన్ని అరాచకాలకు సంబంధించి అన్ని డీటెయిల్స్ తీసుకుంటాము, ప్రతి ఒక్కరి సంగతి చెప్తాము, వదిలిపెట్టము, 95 నాటి సీఎంని మీరు చూస్తారని చెప్పి నిన్న పెద్ద ఎత్తున కూడా చర్చ జరిగిన విషయం తెలిసిందే. సో ఈ ప్రభుత్వం అంత కామ్గా అయితే ఉండదు, ఒకవైపు అభివృద్ధి సంక్షేమం చేస్తుంది, ఇలాంటి అక్రమాలన్నింటినీ కూడా వెలికి తీసి చట్టబద్ధంగా ఎలాంటి శిక్ష పడుతుందో ఆ శిక్ష పడేలా చేస్తామని చెప్పి చాలా కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి ప్రభుత్వ పెద్దలు కూడా చెప్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. చూద్దాం ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎన్ని విషయాలు గత ప్రభుత్వ అరాచకాలు బయటకు వస్తాయో కూడా చూద్దాం.